జై శ్రీమన్నారాయణ.
రాముడికి ఇంత జరిగినా కోపము రావటము లేదు, బాధ కలగటము లేదు. కానీ ఈ మాట అంటున్నాడు కైకమ్మతోని రామచంద్రుడు, అమ్మా నాహమర్ధపరో దేవి లోకమావస్తుముత్సహే విద్ధి మాం ఋషిభిస్తుల్యం కేవలం ధర్మమాస్థితం. అమ్మా, నాకు ధనాశ లేదు, ధనం మీద ఆశ లేదు. ప్రజలందరూ వచ్చి అడిగినా నేనిక్కడ ఉండను అమ్మా. ఋషులు ఏ రకంగా కేవలము ధర్మాన్ని మాత్రమే ఆశ్రయించి ఉంటారో ఆ రకంగా నేను కూడా ధర్మాన్నే పట్టుకున్నానమ్మా. అమ్మా, నాన్నగారు చెప్పిన పని చేయటములో ఒకవేళ నా ప్రాణానికి ముప్పు ఉంది అనన్నా ప్రాణాదపి పరిత్యజ్య సర్వదా కృతమేవ తత్. నాన్నగారు చెప్పిన పని చేసిన తర్వాతనే ప్రాణాలు వదిలేస్తా అమ్మా, అంతటి ధర్మానికి కట్టుబడి ఉన్నానమ్మా నేను అని చాలా రకాలుగా కైకమ్మని నమ్మించేటటువంటి, కైకమ్మకి తన మీద విశ్వాసము కలిగేటటువంటి ప్రయత్నము గాంభీర్యముగా చేస్తూ ఉన్నాడు మన రామచంద్రుడు.
రాముడు కైకమ్మతో మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మా, నాన్నగారు చెప్పకపోయినా సరే నువ్వు చెప్పావు కదా, అది చాలు నాకు. నేను దండకారణ్యానికి వెళ్ళి పదునాలుగు ఏండ్లు అక్కడే ఉంటా. అమ్మా, నా విషయములో నువ్వే నాన్నగారి కంటే కూడా అధికంగా ఆజ్ఞాపించగలిగే అంతటి అధికారము నీకు ఉందమ్మా. అయినా నువ్వేం చేశావు? రాజాజ్ఞగా నా వనవాసము భరతాభిషేకాన్ని కోరుకుంటున్నా అన్నావు. అంటే నన్ను నువ్వు పూర్తిగా అర్థం చేసుకోలేదని తెలుస్తుందమ్మా. నువ్వే నేరుగా రామా నువ్వు అడవికి వెళ్ళు, భరతుడికి పట్టాభిషేకం చేస్తా అని నువ్వే చెప్పుండాల్సింది, అది చాలునమ్మా నాకు. అమ్మా, ఇదిగో ఇప్పుడే మా అమ్మ కౌసల్య దగ్గరికి వెళ్ళి అమ్మకు విషయం చెప్పి ఊరడించి, సీత దగ్గరికి వెళ్ళి సీతకు విషయం చెప్పి ఊరడించి వెంటనే ఈరోజే దండకారణ్యానికి వెళ్తా. అమ్మా, మా అమ్మను చూడటం సీతకు చెప్పటం వరకైనా నన్ను అనుమతించవా అమ్మా?
అమ్మా, భరతుడు రాజ్యపాలన చేస్తూ తండ్రికి కూడా సేవ చేసేటట్టుగా కొంచెం నువ్వే చూసుకోవా అమ్మా అని రాముడు తండ్రి గారి గురించి కైకమ్మతోని ఎప్పుడైతే ఆ మాట అన్నాడో ఒక్కసారిగా ప్రక్కనే పడి ఉన్నటువంటి దశరథుడు బిగ్గరగా ఏడ్చాడు పాపం. రాముడు వెళ్ళి నాన్నగారి పాదాలు పట్టుకొని వందిత్వా చరణౌ రామో, నాన్నగారికి చెబుతూ ఉన్నాడు నేను వెళ్ళి వస్తానని. నాన్నగారి పాదములు పట్టుకొని నమస్కరించాడు. కైకమ్మకు పాదాభివందనము చేశాడు రాముడు. స రామః పితరం కృత్వా కైకేయీంచ ప్రదక్షిణం, తండ్రికి కైకమ్మకి ప్రదక్షిణము చేసి ఇక రాముడు బయలుదేరుతున్నాడు. సీతారామచంద్రులని మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమ పావన నామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.